నమస్కారం అండి. 8వ షిరిడి సాయి యాత్ర 2025 సంవత్సరంకి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. 20వ తారీఖు అంటే రేపులే ఎల్లుండి ఆదివారం ఉదయం 6:30 7 సమయంకి 7 గంటల సమయంకి ఇక్కడ కట్టమంచి అభయ్ సాయి ట్రస్ట్ సాయి అపార్ట్మెంట్స్ దగ్గరున్న సాయిబాబా గుడి దగ్గర ట్రస్ట్ ద్వారా పూజలు చేసుకొని ఇక్కడ సుమారుగా 500 మంది యాత్రికులు, దీంట్లో ముఖ్యంగా కొంచెం వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు, అలాగే బీద యాత్రికులకు ట్రస్ట్ ద్వారా ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు, హోటల్ రూమ్స్, అలాగే దర్శనం వసతులు అన్ని చేపించి మనము అంతా కలిసి ఇప్పుడు టౌన్ పెద్దలు సమక్షంలో అంటే ఎమ్మెల్యే గారు, అలాగే జిల్లా అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ వస్తారు. వాళ్ళ ఆధ్వర్యంలో సెండ్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది ఆదివారం ఉదయం 7 గంటలకి. సో దీన్ని టైం టేబుల్ చూసుకుంటే 20వ తారీఖు ఆదివారం 7 గంటలకి ఇక్కడ బయలుదేరుతాం. అలాగే బయలుదేరి 10 గంటలకి తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్స్ అదే ఆల్రెడీ బుక్ అయినాయి టికెట్స్, ఏసీ స్లీపర్ క్లాసులన్నీ సుమారు 500 మంది అన్ని టికెట్స్ బుక్ అయిపోయినాయి, రిజర్వ్ అయిపోయినాయి. సో వీళ్ళందరినీ తీసుకెళ్ళి మనము అక్కడికి మంగళవారం చేరుకుంటాం. సో 2 నైట్స్ ఆడే ఉంటాము. సో అక్కడ ఉండే వాళ్ళు కావాలంటే షిరిడి దర్శనం తర్వాత చుట్టుపక్కల ఉన్న శని సింగనాపూర్ కానీ, అలాగే నాసిక్ కానీ, ఎల్లోరా కేవ్స్ లాగా చూసుకొని కూడా రావచ్చు. తర్వాత గురువారం మార్నింగ్ బయలుదేరి అక్కడ గురువారం మార్నింగ్ బయలుదేరి ఇక్కడ ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ కి రావడం జరుగుతుంది. దీన్ని అన్ని ఏర్పాట్లు ట్రస్ట్ చైర్మన్ అయిన మా ఫాదర్ రామ్మూర్తి రెడ్డి గారు అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. అలాగే మేమందరూ కూడా కజిన్స్, ఫ్రెండ్స్, అలాగే వాలంటీర్స్ కూడా ఉంటారు. అందరూ ఉండి దీన్ని సక్సెస్ చేయాలని బాగా కష్టపడుతున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కి ఈ వాయిస్ కి కారణం ఏమంటే 6:30కి ప్రత్యేక పూజలు ఉంటాయి ఆదివారం. కావున పట్టణ ప్రజలు అందరూ, భక్తులు అందరూ వచ్చి అందరినీ సెండ్ ఆఫ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఆ రోజు సండే మార్నింగ్ టిఫిన్ కూడా అరేంజ్ చేయడం జరిగింది, తీర్థ ప్రసాదాలు, బ్రేక్ఫాస్ట్ అంతా కూడా. సో దీన్ని అందరికీ ఆహ్వానం పలుకుతూ అందరినీ 20th రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఐదు టీములు రెడీ చేసి.
అది.